నాకు ఇందిరానగర్లోనే ఉంది.
చందానగర్‌లో ఉంది.
ఉమ్.
హ్మ్. ఎవరికేస్తున్నావు ఓటు ఈసారి మరి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నావు?
మేము ఎప్పుడు మొన్నసారి కూడా కేసీఆర్ ఓడిపోవాలి అని అనుకోలే, వేసినాం ఆయనకే.
హ్మ్. హ్మ్.
దానం నాగేందర్ గెలిచిండు ఆయన పొంటే, ఉమ్?
హ్మ్.
జంప్ చేసిండు దానం నాగేందర్, ఆ?
హ్మ్.
జంప్ అయిండు, కథం.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తాం?
హ్మ్.
ఇగో చూడమ్మా, ప్రభుత్వంలో కాంగ్రెస్లో రౌడీ ఉద్యమం ఎక్కువ ఉంది.
హ్మ్.
ఉం?
ఇది నువ్వంటున్న మాటనా? సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అవుతుందనేసి నువ్వు టీవీలు చూసి, ఫోన్‌లల్ల రీల్స్ చూసి అంటున్న మాటనా?
లేలే, నేనన్నమాట నా అరవై ఆరేండ్ల వయసు నాది.
హ్మ్.
అరవై ఆరేండ్ల నుండి చూస్తున్న కాంగ్రెస్ సంగతి అంతా తెలుసు నాకు.
హ్మ్.
కాంగ్రెస్ గుణం సంగతి మొత్తం తెలుసు.
హ్మ్. హ్మ్.
రౌడీ పార్టీ, ఉం, గుండా పార్టీ.
హ్మ్. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి ఓటేస్తేనే కొంచెం ఏమన్నా డెవలప్‌మెంట్స్ జరుగుతాయి గదా!
వా ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు?
అన్న తాత.
నాలుగు వేల పింఛన్లు ఇస్తాని రెండు వే ఆ కేసీఆర్ పెట్టిపోయిన బిచ్చమే కదా నువ్వు ఇచ్చేది.
హ్మ్.
ఏం చేసినావు?
హ్మ్.
ఏమన్నా భూములు ఇచ్చినావా? ఏమన్నా ఉన్న ఇండ్లు కూడా కొట్టినావు,
హ్మ్. ఆహా!
తోలు పట్టించినావు. ఏం చేస్తాడమ్మా? ఏం చేస్తాడు? ఏం చేయడు.
ఏం చేయడా?
ఆయన మూటా మేస్త్రి, విన్నావా?
ఆ! ముఠా మేస్త్రా?
ఆయన మా అత్తారు దగ్గర కూడా కొండారెడ్డిపల్లె ఆయనది, తాండూరులో పోయి పడ్డాడు.
హ్మ్. హుహు.
కానీ ఆయన ఏం చేయడు.
హ్మ్.
రౌడీలకు గుండాలకు ఇస్తారు టికెట్.
హ్మ్. మరి నవీన్ యాదవ్‌కి టికెట్ ఇచ్చిర్రు గదా! ఆయన మంచోడు, ఇక్కడ స్థానికంగా నిలబడతాడు, ఏదైనా సమస్యొచ్చినా వస్తాడు, చేస్తాడు అంటుర్రుగా?
ఏ ఏం చేస్తాడు ఆయన? ఆయన నవీన్ యాదవ్ ఏమి చేయడు.
హ్మ్.
వాళ్ళంతా రౌడీలే, గుండాలు.
హ్మ్. పిలిస్తే వస్తా, ఇక్కడ మనిషిని, ఇక్కడ బిడ్డని, ఇక్కడనే పుట్టి పెరిగినా అంటుండు గదా!
అప్పుడే అతికింది అతికిందాక గతుకుతారు, అతికినాక గుద్దం ఎలా కొడితే నీవు ఎవడోరా బాయ్ అంటారు.
ఆ! హ్మ్. ఇంతకు ముందున్న గెలిచిన నాయకుడు తిరిగేటాయన అంటే బీఆర్ఎస్‌లా గోపీనాథ్ మూడేండ్ల సంది ఇక్కడ ఎమ్మెల్యేగా విన్ అయిండు కదా!
తిరిగే ఆయన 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 తిరుగుతుండే.
సో ఇక్కడ ఆహ్, మీకు ఏదన్నా మంచాయే, చెడాయే వస్తుండేనా ఏంటి?
ఈ ఇంద్రనగర్ రాదు ఆయనకు. తిరిగిండు ఆయన, కొన్ని పనులు చేసిండు కూడా మంచిగా.
హ్మ్.
కానీ చచ్చిపోయిండు, పోయిండు, కాలం తిరిగి పోయిండు.
హ్మ్.
ఏం చేస్తాం? ఏ పార్టీ అయినా రాని అంత పేదలను లుక్సాన్ చేసేదే.
హ్మ్.
ఏ పార్టీ వచ్చినా ఉన్నో ఇప్పుడు గరీబోళ్ళ ఇంటి గరీబోళ్ళకి పంచుతున్నావా నువ్వు? ఏమన్నా గరీబోళ్ళ పార్టీ అని చెప్పుకుంటావు.
హ్మ్.
ఎవరు వచ్చినా పేదవాడే చస్తాడు, పేదవాడే ముందు చచ్చేది కాళ్ళ కింద.
హ్మ్. అంటే ఏ పార్టీ వచ్చినా నువ్వన్నట్టు మన కష్టం మీద మనమే ఆధారపడాలి. కాకపోతే ఏందంటే స్కూల్లు, కాలేజీలు, కొంచెం డ్రైనేజీ సిస్టము, అట్లాగే రోడ్లు ఇవన్నీ డెవలప్‌మెంట్ డెవలప్‌మెంట్ చేస్తే కొంచెం ఆ నాయకుడిని మంచి నాయకుడు అంటారు గదా!
అవన్నీ ఎందుకు? స్కూళ్ళు పాడైపోయినాయి. వెయ్యిల రూపాయలు తీసుకుంటున్నారు స్కూళ్ళోళ్ళు. అవి ఎవరన్నా అడిగిరా?
ఆ! హ్మ్.
గరీబోడు ఎట్లా చదివిస్తాడు? ఉన్నోడు అంటే కడతాడమ్మా, పది లక్షలు అంటే ఏస్తాడు.
హ్మ్. హ్మ్.
లేనోడు ఏం చేస్తాడు? ఎడికెళ్ళి తెస్తాడు?
అవును.
అంతా గలత్. ఎవరన్నా గెలవని, ఎవరు గెలిస్తే ఏం చేసేది మనకు?
హ్మ్.
మన కష్టం మనం చేసుకున్నాక తెల్లారది.
తెల్లారదు.
ఎవరు గెలిచినా లాభం లేదు.
హ్మ్. కరెక్ట్ మాట్లాడినవే తాత. మన కష్టం మనదే.